ప్రజాప్రతినిధి కుటుంబాన్ని కాదు కదా మనం ఎన్నుకునేది, ప్రజాప్రతినిధిని ఎన్నుకున్నాం. వాళ్ళ ఆవిడ మంత్రులు లాగా అనుభవించడం, లేకపోతే వాళ్ళ కొడుకులు వచ్చి కూతుర్లు వచ్చి చేస్తానంటే ఎట్టా కుదురుద్ది? ఇక్కడ వాస్తవంగా ఆయన చేస్తున్నటువంటిది తెలుగుదేశానికి ఆయన డైరెక్ట్గా చెప్పట్లా, తను ఆచరించి చూపెట్టాలనుకుంటున్నాడు.
హ్మ్. అదే అది అవును.
ముందు ఫస్ట్ తన మీదనే ఒక ఎలిగేషన్ ఏమొచ్చింది అంటే, నాగబాబు స్వయంగా వచ్చి రివ్యూ చేశారు ఆ రోజున అధికారులతో అన్నటువంటి, అంతే కదా, పిఠాపురంలో అధికారులు.
<clears throat> నాకు హ్మ్. అదే. ఆ! పిఠాపురంలో.
అయితే దానికి నేను విన్న అంశం ఏంటంటే, అంటే నేను తెలుసుకున్నటువంటి అంశం, ఎందుకు నాగబాబు గారు అట్లా మామూలుగా అయితే ఆయన అట్లాంటి తత్వం ఉన్నోడు కాదు, అధికారుల మీద పెత్తనం చేయాలనుకునేవాడు కాదు, లేకపోతే ఇంకో మనస్తత్వం ఉన్నోడు కాదు, లేదా తన తమ్ముని చూసుకుని రెచ్చిపోయే తత్వం కూడా కాదు అతను.
హ్మ్. అదే తమ్ముడికి హెల్ప్ చేస్తారు పార్టీ పరంగా. హ్మ్.
అంతేగాని ఎందుకు ఇట్లా జరిగిందని నేను కనుక్కుంటే నాకు వచ్చిన సమాచారం ఏంటంటే, మరి మేబీ ఫ్యాక్ట్ ఆర్ not తెలియదు కానీ, ఎవరైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వర్మ కదా అక్కడ ఈయనకి పిఠాపురం తోడ్పడింది, గెలిచింది.
హ్మ్. అవును. పిఠాపురం. హ్మ్. హ్మ్.
అయిన తర్వాత నేనే గెలిపించాను అన్నట్టుంది. అంటే ఆయన అంతకుముందు అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు కమిటెడ్గా పవన్ కళ్యాణ్కి పనిచేయడానికి ఒక కాన్సెప్ట్ వాళ్ళకి ఏం చెప్పారంటే, గెలిచేది పవన్ కళ్యాణ్, పరిపాలించేది మనమే ఇక్కడ.
అది అంటే తెర వెనక చెప్పుకొని ఉండుంటారు. హ్మ్.
ఎందుకంటే గెలుపు అనేటటువంటిది ఆయన గెలిపించడం, ఆయన సినిమా వ్యవహారాలు అయ్యే ఉంటాయి కదా, మంత్రి ఈ గోడలోనే ఉంటారు కాబట్టి అవన్నీ చూసుకుంటారు.
హ్మ్. అక్కడే చూసుకుంటారాయన? హ్మ్.
నియోజకవర్గ ఎమ్మెల్యేగా మనమే ఉంటాము, అందుకని గెలిపిస్తున్నాం, చంద్రబాబు గారు చెప్పారు, మనకు కూడా ఇస్తానన్నారు అన్నటువంటి కోణం చెప్పుకొచ్చారు.
హ్మ్.
దాని ఆధారంగా ఆయన అందుకు ప్రిపేర్ అయ్యారని, అందులో భాగంగా గెలిచాక ఫస్ట్ ఈ అక్కడ ఉన్నటువంటి అధికారులకి, వివిధ విభాగాల అధికారులకి ఏదో డిన్నరో లంచో అరేంజ్ చేశారట.
హుహు.
అరేంజ్ చేసి మనం గెలిచాము, ఇక నుంచి మనం జాగ్రత్తగా ఉండండి అనేటటువంటి చెప్పడం కోసం, అంటే మా తరపున మాట వినండి అని చెప్పడం కోసం అక్కడ చేశారట. చెయ్యగానే ఈ విషయం వెంటనే